ఎక్కువ ఎక్కువ రే
ఎక్కుతాం. ఏంది ఇదేమైనా సిటీ బస్ ఎక్కుంటే ఎక్కుంటే అంటే జల్దీ ఎక్కనికి? ఏంది ఇదేమైనా సిటీ బస్ ఎక్కుంటే ఎక్కుంటే అంటే జల్దీ ఎక్కనికి?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఎవరైనా అట్లా ప్రపోజ్ చేస్తే పడతారు, ఇలా చేస్తే కాదు.
ఎవరు? అచ్చా, అట్లా చేయాలా ఇప్పుడు నీ ప్రపోజ్?
అట్లా చేయమని చెప్తలేను.
అబ్బో అబ్బో, అచ్చా, పెద్ద పెద్ద కోరికలే. తుమా यहाँ से रूट है ना?
मुझे नहीं पता, मैं ये रोड में कभी नहीं आई हूँ।
तुम ही अपन दोनों बाइक में गया ना यहाँ से?
ఆ? ఇది ఎప్పుడు?
हाँ?
इधर इधर कभी नहीं आई थी।
ఇది సుమా
లైట్ ఆన్ కావట్లేదు, నేనేం చేయను?
ఏమైనా కిడ్నాప్ చేస్తున్నావా? ఏమైనా కిడ్నాప్ చేస్తున్నావా?
అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
అరే సుమా అక్కడ చూడే. అరే వీడు ఏమో చేద్దామని వీడి ప్లాన్ ఏమో ఉంది. అరే వీడు ఏమో చేద్దామని వీడి ప్లాన్ ఏమో ఉంది.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఏమైంది?
జల్దీ మా పోదాం, టైం.
పోదాంలే, ఉండరు, ఏమంటే వస్తా.
అరే మెంటలేడా? అరే bharath ప్లీజ్ bharath, నువ్వు మజాక్ చేయకు.
భయపడకు ప్లీజ్, అర్థం చేసుకో.
అరే ప్లీజ్ రా, అరే వెళ్ళిపోదాం bharath ప్లీజ్, నాతో నవ్వుతలే bharath ప్లీజ్, bharath ప్లీజ్ bharath వెళ్ళిపోదాం. హలో లచ్చ, ఎక్కడున్నావే?
ఇక్కడ స్వీట్ షాప్ ఉంది కదా, అక్కడ ఉన్నది.
ఏది? మేము ఇక్కడనే ఉన్నాం.
హౌస్ ఉంది కదా.
ముంగట ముంగట డ్రై ఫ్రూట్ ముంగట్రా.
ఏడా?
ఇక్కడ ఏది మన పుల్లారెడ్డి పక్కన ఉంది అదేనా?
ఆ అదే డ్రై ఫ్రూట్స్ హౌస్ ఉంటది కదా అది.
ముంగట కొంచెం ముంగట వాళ్ళాడు. వస్తున్నాం, అక్కడనే ఉండి వస్తున్నాం.
ముంగటుందా?
ముంగట
ఓకేనే, వచ్చిన దగ్గరకు వచ్చేసిరా?
ఏ ఇక్కడనే ఉన్నాము, ఇక స్వీట్ షాప్ దగ్గర ఆగినాం. నువ్వు ముంగట ఉన్నట్టున్నావు, వస్తున్నాం, అక్కడనే ఉండి వస్తున్నాం.
ఆ ఓకే, మెల్లిగా రండి. ఓకే, నో ప్రాబ్లం.
సరే వచ్చినాం వచ్చినాం
వచ్చేసినాం ఆల్రెడీ, మెల్లిగా కాదు. వచ్చినంతసేపు ఏమో సాగు కొట్టింది రారు రారు అని, ఇప్పుడు మెల్లిగా రారంట.
స్వీట్ హౌస్ ముందే ఉన్నా నేను.
వస్తున్నాను వస్తున్నా.
ఏడంట?
ముంగటే ఉంటుంది పుల్లారెడ్డి. ఇగో ఇదే డ్రై ఫ్రూట్, అదే అక్కడనే ఉందిగా.
ఏడుంది? ఉందా? అద్దాం, ముందరికి రమ్మను, పిలు పిలు
రచ్చు రచ్చు ఇక్కడ ఇక్కడ
రమ్మను, ముందల ముందరికి రమ్మను. వదిలేసి వెళ్ళిపోదాం మళ్ళా.
వదిలేసి వెళ్ళిపోదామా? మళ్ళీ లొల్లి పెట్టనీకా?
దిగేసి రా ఇట్రా.
రా ముంగటికి రావే.
మొత్తానికైతే నందు వాళ్ళ ఫ్రెండ్ దగ్గరకు అయితే వచ్చేసినాము. నిన్న నాకు నందు వాళ్ళ అన్నతో కొట్టించింది కదా, ఈరోజు చూడు గైస్ ఎట్లా చేస్తున్నావు.
అవునా, నిజమా?
ఎక్కువ ఎంతసేపు కనిపించదు కెమెరా.
ప్రతి దానికి తొందర మనిషి కదా. ఎక్కడ ఎంతసేపు కూర్చో.
ఎక్కువ ఎక్కువ రే.
ఎక్కుతాం. ఏంది ఇదేమన్నా సిటీ బస్ ఎక్కుండ ఎక్కుండ అంటే జల్దీ ఎక్కనికి? ఏంది ఇదేమన్నా సిటీ బస్ ఎక్కుండ ఎక్కుండ అంటే జల్దీ ఎక్కనికి?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
చలో
కాదు.
Bharath bro hi.
Hi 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 hi, బాగున్నారా?
బాగున్నా, బాగున్నా.
ఆ రోజు ఏమైనా ఫీల్ అయ్యారా?
ఫీల్ అంటే ఉంటది కదా ఇక ఎవరికైనా. రాలేదు మళ్ళీ అప్పటి నుండి ఇప్పటి వరకు.
ఎందుకు?
ఏమో కాల్ చేసి తను మళ్ళీ వచ్చిన
నువ్వు కాల్ చేసినావా? నువ్వు కాల్ చేసినావా?
తనే చేసింది.
నేనే కాల్ చేసిన. థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేషన్స్ చేద్దాం.
ఓకే సెలబ్రేషన్ చేద్దాం కానీ నువ్వు కాల్ చేసావు. నువ్వు ఈమెమన్నా తెలుసా, చూడరా తనకి ఇజ్జతు సిగ్గు లేకుండా మళ్ళీ నాకు ఫోన్ చేసి ఫోన్ చేసిందిరా అని చెప్తుంది. ఏంది పిచ్చా?
రచ్చు వీడు మళ్ళా ప్లీజ్ నీకు చెప్ నీకు చెప్తున్నా, మళ్ళా వీడు అంత కథలు పడుతుండు, అంతే పట్టించుకోకు.
కాదు కాదు, రియల్గా చెప్పింది కాబట్టి మీరేమన్నా అనుకోండి.
ఏ రచ్చు వీడు అన్ని ఇట్లనే చేస్తాడు. రచ్చు మళ్ళా స్టార్ట్ చేస్తుండు.
సరే bharath, నాకు కొంచెం ముందు వర్క్ ఉంది, కొంచెం ఆపవా అక్కడ? నాకు కొంచెం వర్క్ ఉంది, తొందరగా వెళ్ళవా ప్లీజ్?
పాపం ఫీల్ అయినట్టున్నారు.
నువ్వు చాలు ఇక, నువ్వేమో మళ్ళీ ట్రై చేస్తున్నావు కల్పనికి నడు.
ఏం కల్పనిక నిజంగా
నువ్వేమో అరే పారా బాబు,
bharath bharath
కాదు. మీరు కాల్ చేసి అన్నారా?
నువ్వు మళ్ళా స్టార్ట్ చేస్తా.
అక్కడ సిటీ ప్లాంట్ దగ్గర ఆపవా ఒకసారి?
కాదు కాదు, మీరు కాల్ చేసి ఏమన్నారు? మీరు కాల్ చేసి ఏమన్నారు? చూడు సిగ్గు లేకుండా మళ్ళీ నాకు ఎందుకు కాల్ చేసింది, అంత రోషంగా ఉన్నా పోయింది కదా, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నైట్ మళ్ళీ తిండి లేక నాకు కాల్ చేసింది తినడానికని అన్నది.
ఏ రచ్చు అబ్బా ప్లీజ్ bharath, ఇంకో మేము లేక లేక మాట్లాడుకుంటున్నాం, అప్పుడు నువ్వు డిస్టర్బెన్స్ క్రియేట్ చేసినావు అంటే ఇక ఎక్కువ మాట్లాడు.
నేనేమంటున్నా
ప్లీజ్ bharath వెళ్ళిపోదాం bharath. ఇగో
నేను నేనేమంటున్నా నార్మల్గా చెప్తున్నా, రియల్గా నచ్చు. మీరు నువ్వు చెప్పింది కాబట్టి చెప్పినా, లేదంటే
అయిపోయిందా? అయిపోయిందా? నడు వెళ్దాం నడు.
ఏమైపోయింది?
అరే నువ్వు మళ్ళీ డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నావు bharath, ప్లీజ్ bharath.
డిస్టర్బెన్స్ ఏంది?
bharath వెళ్ళిపోదాం bharath, నాకు
డిస్టర్బెన్స్ ఏం క్రియేట్ చేసాం? ఉన్నదిగా చెప్పింది.
నడు వెళ్దాం నడు.
వెళ్దాం పోదాం, పోగా ఇల్లు ఉంటాం ఇట్లా.
చాలా పనులు ఉన్నాయి ఈరోజు థర్టీ ఫస్ట్ నైట్.
ఏం పనులు ఉన్నాయి అబ్బా నాకు అర్థం కాదు.
వంట చేయాలి, సెలబ్రేషన్స్కి రెడీ చేసుకోవాలి. వీళ్ళు చూడు ఎంత మంచిగా డెకరేట్ చేస్తున్నారు.
థర్టీ ఫస్ట్ నైట్గా
ఎవరైనా అట్లా ప్రపోజ్ చేస్తే పడతారు, ఇలా చేస్తే కాదు.
ఎవరు? అచ్చా అట్లా చేయాలా ఇప్పుడు నీ ప్రపోజ్?
అట్లా చేయమని చెప్తలేను.
అబ్బో అబ్బో, అచ్చా పెద్ద పెద్ద కోరికలే.
అరే ఏందిరా ఇంత భయంకరంగా ఉంది రోడ్డు.
ఈ ఏరియాకి ఎప్పుడు రాలేదే మనము.
అవునే నేను ఫస్ట్ టైం చూస్తున్నా, ఈయనకు తెలుసా అంటున్నాను. ఇప్పుడు వీడియో ఎందుకు తీస్తా? నువ్వు డ్రైవింగ్ చేస్తావా వీడియో తీస్తావు? నాకు అర్థం కాదు.
కాదు కాదు, నార్మల్గానే వీడియో తీస్తున్నా కానీ ఈ రూటు మన ఇంటి.
డ్రైవింగ్ చేయరా? డ్రైవింగ్ చేసి చేస్తే ఫోన్ పట్టుకోకు జరా.
సరే సరే, ఇది ఈ నుంచి మన మీ ఇంటికి పోవచ్చు తెలుసా. మొన్ననే షార్ట్ కట్ ఇది. మొన్న
జోకా, ఈ ఏరియాలో అసలు ఇంటికి ఆ ఏరియానే ఉండదు.
లేదు లేదు అసలు లేదు
రెండే రెండు రోడ్లు వాళ్ళకి.
ఏంది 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 ఇటు చూడు ఇటు చూడు,
లేదు
టూ రోడ్స్ బ్రో.
ఈ రూట్ లేదా?
లేదు.
తీసుకోపోతే తుమా యహాं से रूट है ना,
తీసుకోపోతే అప్పుడు నువ్వేమనుకో.
मुझे नहीं पता, मैं ये रोड में कभी नहीं आई हूँ।
तुम ही अपन दोनों बाइक में गया ना यहाँ से।
వా
ఇది ఎప్పుడు?
हाँ
इधर इधर कभी नहीं आई थी।
ఇది సుమా सच में बोल रहे?
नहीं, इधर कभी नहीं आई थी,
ఏ తుమ్మే దోనో గయా నా సుమా.
ఎట్లా వచ్చి లేదా దగ్గరకు వచ్చి నా దగ్గరికి వచ్చేటప్పుడు ఎట్లా వచ్చింది?
ఏ మేము ముంగట్ నుంచి వచ్చినాం, మెయిన్ రోడ్ నుంచి వచ్చినాం.
ఎక్కడ వచ్చేటప్పుడు
సుమా సచ్ మే ఆయ ఏ బందర్ కే సాత్?
नहीं नहीं, कभी नहीं आई हूँ ये रोड में।
అరే ఎందుకు ఇంకా లోపల పోతున్నా? ఇక్కడ రోడే లేదు.
ఈ నుంచే రోడ్డు ఆగరాదు.
అరే రోడే లేదురా ఇక్కడ.
ఏం రోడ్ లేదు?
ఇక్కడ నీకు ఏం కనిపిస్తుంది ముంగట? అరే లక్ష ఎంత చీకటి ఉంది చూడు అక్కడ.
इधर रोड है या नहीं?
ఇగ్నోర్ సరే అదేంది?
అరే
అరే అరే ఎటు తీసుకుపోతున్నావురా?
ఒకసారి లైట్ ఆఫ్. ఒరే లైట్ ఆఫ్ అయింది,
లైట్స్ ఎందుకు ఆఫ్ చేస్తున్నావు? పిచ్చోడా, లైట్స్ ఆన్ చేయి, లైట్ ఆన్ చేయి bharath.
लाइट
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
లైట్ ఆఫ్ అయింది, నేనేం చేయను?
అరే లైట్ ఆన్ చేయరా, లైట్ ఆఫ్ అయింది అంటాడేంది?
లైట్ ఆఫ్ అయింది, నేనే
అరే లైట్ ఆన్ చేయరా, లైట్ ఆన్ చేయరా, లైట్ ఆన్ చేయి bharath. నువ్వు మజాక్ ఎందుకు చేస్తున్నావు?
लाइट जलाओ प्लीज,
లచ్చు లచ్చు,
అరే
లైట్ ఆన్ కావట్లే.
అరే బండి ఎందుకు స్లో చేస్తున్నావు bharath?
ఒరే లైట్ ఆన్ కావట్లే, నేనేం చేయను?
ఏమైనా కిడ్నాప్ చేస్తున్నావా? ఏమైనా కిడ్నాప్ చేస్తున్నావా?
అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
అరే ప్లీజ్ లైట్ ఆన్ చేయి
కిడ్నాపా మిమ్మల్ని వేసి?
लाइट जलाओ प्लीज।
కిడ్నాప్ చేస్తున్నావు కదా?
సగం సగం కథలు పడకు.
అమ్మాయి ఆన్ అయింది, ఆన్ అయింది, ఆన్ అయింది, ఆన్.
అసలు ఏమనుకుంటున్నావు bharath నువ్వు?
లైట్ ఆఫ్ అయింది, ఇప్పుడు ఆన్ అయింది.
అరే నువ్వు ఇట్లాంటి టైంలో మజాక్ చేయకు bharath. ప్రతి దానికి నీకు సీరియస్ ఉండదు. నేను ఎప్పుడు జోయలేనా నీకు?
ఎందుకు మజాక్ కాదు నందు, ఇక్కడ నుంచి షార్ట్ కట్ ఉందని చెప్పినా.
ఎప్పుడు మజాకేనా నీకు? షార్ట్ కట్ ఏడుందాక నీకు రోడ్ అసలు కనిపిస్తుందా? షార్ట్ కట్ షార్ట్ కట్ అంటున్నావు.
అరే అమ్మా ఎందుకు అట్లా అరుస్తున్నావు? ఆగు, తీసుకోబోతున్నాగా, నీకు ఇంటికాడ తీసుకుపోయి వదులుతా. అమ్మో
నీ నీ మాటల పైన అసలు నమ్మకమే ఉండదు నాకైతే.
మరే ఊకో, నమ్మకం ఉన్నప్పుడు.
ఇంకో అంటే ఎటు తీసుకుపోతే అటు రావాలా నీతోనే?
నువ్వు నేను మీకోసం వచ్చినా, నువ్వు నా కోసం వచ్చినావా?
లే నా కోసం వస్తే నేను ఎటు చూపిస్తే అటు పోవాలా? నువ్వు తెలియని రోడ్ తీసుకుని వస్తావు.
ఇప్పుడు నువ్వే వచ్చి కాదు, నువ్వే వచ్చి మా ఫ్రెండ్ని తీసుకొద్దాం దా అంటేనే వచ్చింది.
అయితే నేను చెప్పిన రోడ్ కాడ వెళ్ళాలి కదా, ఏదో నీకంతా తెలిసినట్టు చెప్తున్నా.
నువ్వు బతిమాడితే వచ్చా నేను.
రచ్చు,
ఏంది
అరే అవన్నీ ఎట్లున్నాయి మొత్తము?
అరే సుమా అక్కడ చూడే. అరే వీడు ఏమో చేద్దామని వీడి ప్లాన్ ఏమో ఉంది. అరే వీడు ఏమో చేద్దామని వీడి ప్లాన్ ఏమో ఉంది.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఏముందేంది?
అరే మీరు ఇట్లాంటి కథలు పడకులే ప్లీజ్ నాకు.
కాదే వీడి ప్లాన్ ఏమో ఉంది. అరే ఇక్కడ అంతా అడవిలానే ఉంది. రచ్చు,
సరే ఈడ దిగురి చెప్తా, మళ్ళా దిగురి ఈడ ది ఒక్క నిమిషం దిగురి చెప్తా.
ఏ నేనేం దిగా? ఏ లేదు, ఏ లేదు నేను దిగా, నేను దిగా.
దిగు దిగు, ఒక్క నిమిషం దిగు చెప్తా.
ఎందుకు దిగమంటున్నావు? ఏ ఎందుకు దిగమంటున్నావు?
దిగుతా దిగవా చెప్తున్నా, దిగు దిగు, ఒక్క నిమిషం దిగురి, ఒక్క నిమిషం
ఏ నేను దిగా, నేను దిగా. అరే నేను కార్ సే బాహర్ జాओ బోల్ రहा. అరే చోర్ అంటే వదిలేసి వెళ్ళిపోతావా ఏంది కొంపదీసి?
కాదు, ఒక్క నిమిషం దిగితే చెప్తా.
नहीं नहीं, मत
మేమేం వెళ్ళాం.
అసలు దిగే ఒకసారి దిగు నందు.
जाओ दीदी, मत जाओ।
రచ్చు
మీకు భయం లేదా?
రచ్చు,
మీకేం భయం లేదా?
భయం కాదు, ఎందుకు ఏరియా ఏందని చూస్తున్నాను అంతే.
ఏరే ఏ
సరే దిగురి, ఒక్క నిమిషం దిగురి. ఇటు నుంచి లేదనుకుంటా, కార్ తిప్పుతా దిగు.
కార్ తిప్పనికి మేమెందుకు దిగాల? కార్ తిప్పనికి మేమెందుకు దిగాల?
దిగు దిగు
ఏదంత భయంకరంగా ఉంది, మేమేం దిగాం.
దిగు ఒక నిమిషం దిగు.
అరుస్తావేమ్రా? ఎక్కడ తీసుకొని వచ్చినావు?
రా రా
తీసుకొని వచ్చి దిగు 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 అంటావు.
సరే దిగు దిగు చెప్తా దిగు. The door the door the door the door the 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 the
ఒకసారి దిగు నందు, అక్క నిల్చో, ఒకసారి నిల్చో అక్కడ.
सुमा तुम भी नीचे उतरो क्या कार में बैठी तेरा कार क्या
మెంటలోడు అందరినీ ఇట్లా అనద్దురా పాపం.
అయితే
నువ్వు దిగమని చెప్పి కూర్చున్నావు.
డోరే ఒకసారి ఒకసారి డోరే చెప్తా.
ఏ అమ్మో వీడేమో చేసేటట్టున్నాడు, రావే వచ్చేద్దాం. సుమా నేను కుచ్ బోల్ రా.
కాదు కాదు డోరే ఒక నిమిషం డోరే డోరే చెప్తా డోరే డోరే చేయి చెప్తా డోరే.
ఎందుకు డోర్ ఏమంటున్నావు? ఎందుకు ఏమని చెప్తున్నాను? ఎందుకు నువ్వు దిగు, నేను వేస్తా.
ఏ దిగుతా కానీ డోరే.
నాకు నీ పైన నమ్మకం లేదురా.
నందు దిగు నందు ప్లీజ్ చేయి నందు.
మంచి మాట్లాడి ముంచేస్తాడు వీడు, మంచి మాట్లాడి ముంచేస్తాడు వీడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సరే సరే ఓకే ఇది కూడా సుమా డోర్ దాలో క్యా పోడుతాం. గైస్ ఇక్కడ దింపేసిన లాక్ చేసేస్తా. చలో ముందల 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 పోయి వీళ్ళ వదిలేసి ముందల పోతా గైస్.
ఎంతకు తెగించారా?
వీళ్ళ గైస్ గైస్ ఏంటండి గైస్ వెళ్ళిపోతా ఇక్కడికి నుంచి ఉడుతురు గైస్. ఏమైంది? ఎందుకు చీకటి ఉంది? తిప్పుతా అంతే ఉండరు.
అరే అరే తిప్పుతా ఉంటావేంది?
తిప్పుతా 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 ఒక్క నిమిషం గైస్. వెళ్ళిపోతా ఇడికెళ్ళి నుంచి తిప్పుతా అని చెప్పి వెళ్ళిపోతా. తర్వాత సంగతి ఏదైతే అది గైస్. ఎందుకంటే వాళ్ళ అన్నతో నన్ను కొట్టించింది కదా, ఇది ఒక రివెంజ్. తిప్పుతా అని చెప్పి వెళ్ళిపోతా ఇడికెళ్ళి గైస్. ఏమైంది?
జల్దీ మా పోదాం, టైం.
పోదాంలే ఉండరు ఏమంటే వస్తా
అరే మెంటలోడా! అరే bharath ప్లీజ్ bharath, నువ్వు మజాక్ చేయకు. bharath ప్లీజ్ bharath, అబ్బా రద్దు చూడు bharath, bharath ప్లీజ్ bharath.
గైస్. వెనకాల వదిలేసి వచ్చేసిన గైస్, వెనకాల వదిలేసి వచ్చేసిన. ఈడ కార్ ఆపి తీ మళ్ళీ పోతా, మళ్ళీ పోయి వాళ్ళ రియాక్షన్ చూద్దాం గైస్. ఈడ కార్ ఆపేసిన, మళ్ళా పోతా. చలో గైస్ మళ్ళా పోదాం.
ఏమైంది
ఉందా కొంచెమైనా నీకు?
ఏమైంది?
బండికి తీసుకొని పోతానే ఉన్నా కార్ దిగమని చెప్పేసి.
అసలు ఏం ఏ జరిగే
ఒక్క నిమిషం ఇట్లా ఇట్లా ఒక్క నిమిషం ఇట్లా ఇట్లా
ఏంటి నీకు అసలు నాకు అర్థం కాదు.
ఏ ప్లీజ్ రా, అసలు ఏమంటుంది
మీకు ఒకటి చెప్తా.
ఒక్క నిమిషం, రెండు నిమిషం,
ఏంది చెప్పేది ఏంట్రా
కాదు కాదు ఆగు,
ఏమి నువ్వు ఏమనుకుంటున్నావు అసలు చెప్పు. నోట్లో ఏమనుకుంటున్నాను? కార్ దిగమని చెప్పేసి నువ్వు ముగ్గురిని అమ్మాయిలు చుట్టూ ఎవరు లేరు.
నేనేమనుకో
అసలు ఏమనుకుంటున్నావు ఈ టైంలో?
ఒక్క నిమిషం మీకు ఒకటి చూపిస్తుందా?
ఏం చూపించాల్సిన అవసరం లేదు.
చిన్నగా చూపిస్తుందా?
ఏం చూపిస్తావు?
చూపిస్తుందా. ఒక్క నిమిషం ఇటు దగ్గర ఇటు దగ్గర దా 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 ఇటు దగ్గర ఇటు దగ్గర బా బా చలో చలో చై చలో చలో చలో
ఇంకేడ తీసుకుపోతున్నావు?
ప్లీజ్ ఏంది ఇది?
అరే నాకేం తెలియదే, వీడాన్ని వేస్తున్నాడు.
ఏ అసలు ఏమనుకుంటున్నారు? ప్లీజ్ bharath
పా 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 ఆడిదాకా బా ఆడిదాకా
చీకటి పోమంటున్నారు, మనం అత్తారింటికి పోయినట్టు పోతున్నాం చూడు.
పా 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 ముందలికి బా
నువ్వు
bharath పో bharath, నువ్వు
ఆడదాకా బా పోదాం.
పోతే తెలుస్తుంది.
నీ ముందల్లాగా బా ఆడదాకా బా ఆడదాకా.
పైనుంచి పో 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 అంటున్నావు. నువ్వు పోమలా, నీకు భయం అవుతుందా?
నేనెందుకు పోతా?
అందుకే మమ్మల్ని మధ్యలో పెట్టుకున్నా.
పా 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 ముందు ఏం లేదులే, అంత భయపడాల్సిన అవసరం లేదు.
ఇది చూడు ఎంత డేర్గా పోతుందో రచ్చు.
వేరుగా కాదు, అసలు నాకు అక్కడ ఏం అర్థమైతే ఏందని నేను చూస్తున్నా అంతే. ఇంత చీకటి తీసుకొచ్చి వదిలేస్తుంది ఆడపిల్లని ఏమనుకుంటున్నారు అసలు నాకు అర్థం కాదు. అరే ఏమైంది, ఎక్కడ తీసుకొచ్చిలే మళ్ళా?
అరే నాకు తెలియదే
ఏంది అసలు ఇంత చీకటి ఉంది మొత్తము. నువ్వు మళ్ళీ ఏమైనా ప్లాన్ చేసినావా నందు? నాకు అర్థం కాదు.
ప్లాన్ గీని ఏమీ లేదు. bharath నాకు చెప్పిండు నేను తీసుకొని వద్దాం, నేనే బతిలో అంటే వాడిని తీసుకొని వద్దామని.
పిచ్చి మీకు ఇట్లా ఇట్లా చేస్తాను నేను దోశగా తీసుకురాలనుకుంటున్నా.
bharath నువ్వు ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చావు? bharath ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చినావు? అసలు చూడు అసలు ఎట్లుంది ఇక్కడ మొత్తము.
చూడు కాదు నందు, నువ్వు మళ్ళీ ఇట్లనే చేస్తున్నారు మీరు అసలు.
కాదు కాదు ఆహా కాదు కాదు, ఆ రోజు మీ అన్నతో నన్ను కొట్టిస్తావా? పా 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 పా
అరే bharath ఇది కరెక్ట్ టైమా? రచ్చే ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు చూడు, అన్నతో కొట్టించినందుకు ఇట్లా చేసినాను అంటున్నాడు చూడు.
మరి లేకుంటే
నువ్వు మళ్ళీ ఇది నేనే చేసినా అని చెప్పి
చూసుడు కాదు నువ్వు, మీరు అసలు చెప్పక ఇవన్నీ చెప్పకుండా చేయకుండా ఎక్కడికో తీసుకొస్తారు, మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తారు. నాకు తెలిసే ఇవన్నీ, అందుకే నాకు రావాలనిపిస్తా. మీకు ఏముంది, ఎవరు ఉన్నారే?
ఎవరు ఉన్నారు రచ్చు, రచ్చు ప్లీజ్ వెళ్ళిపోదామే, నాకు భయం అవుతుంది.
ఏ సౌండ్ చేయకాగు.
bharath నువ్వు ఎక్కడ తీసుకొచ్చినా bharath అసలు నాకు అర్థం
bharath ప్లీజ్. అమ్మో
ఏ ఆగాగు. ఏ అక్క ఇట్లా వెనకాలకి రా కొంచెం వెనకాలకి. హలో హలో బాస్, కౌన్ హై ఆప్?
ఊరైనా పిల్ల పెళ్లి చూపులు అనుకుంటున్నావా? ఊరైనా పిల్ల పెళ్లి చూపులు అనుకుంటున్నావా?
కౌన్ హై ఆప్? ఆప్ కౌన్ హై? హలో ఏ అరవకు, భయపడకు ప్లీజ్, ప్లీజ్ అర్థం చేసుకో.
అరే ప్లీజ్ రా, అరే వెళ్ళిపోదాం bharath ప్లీజ్, నాతో నవ్వుతలే bharath ప్లీజ్, bharath ప్లీజ్ bharath వెళ్ళిపోదాం.
అక్కడ అరే ఏముందిరా అక్కడ?
bharath bharath మనం వెళ్ళగలి. bharath ముంగటికి
కొంచెం ఆగుతా కొంచెం ఉంది.
అమ్మ ఇక్కడ ఏముందిరా?
అవును నాకు కూడా తెలుసు. ఆగు ఆగు.
సౌండ్ చేస్తుందిరేమో. ఓ సౌండ్ చేస్తుంది,
వద్దు bharath, bharath ప్లీజ్ bharath వెళ్ళిపోదాం.
ముంగడికి వస్తుంది అది.
ఏ వద్దు నందు పిచ్చా.
అరే ముంగడికి వస్తుందిరా, ముంగడు ముంగడికి వస్తుంది.
ఇంకా బా ఇంకా ఆగు నందు.
అరే bharath వచ్చే, bharath మజాక్
నందు మీరు కార్ దగ్గర బారి, కార్ దగ్గర బారి. కార్ తెలుసా ఏడుందో?
నడు bharath, నడు పోదాం ప్లీజ్, నడు పోదాం bharath, ప్లీజ్ bharath తీసుకుని వెనక తీసుకు
నడు నడు bharath రా, bharath వచ్చేసాయి.
కార్ కార్ తెలుసా ఏడుందో?
ప్లీజ్ bharath పోదాం,
కార్ ఉందో ఏడు?
bharath రా,
కార్ ఏడుందో తెలుసా?
bharath నడు bharath పోదాం.
పాపా ఉరుకో ఉరుకో నీ అమ్మ ఉరుకో, ఏ ఉరుకో పా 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 కారుకో జల్దీ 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 ఎక్కువ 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 జల్దీ ఎక్కువ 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 ఎక్కువ.
అరే
అరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం లాగేసిన నేను, ఒక్క నిమిషం. ఎక్కువ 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 తీసిన అది వెనకాల ఎక్కువ డ్రైవర్ సీట్లు ఎక్కితే నేను నేను నేనే నెత్తి మీద కూర్చోనా చేస్తున్నా? ఎక్కువ కూర్చో, ఎక్కువ ఎక్కువ జల్దీ ఎక్కువ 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 జల్దీ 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 జల్దీ.
లాక్ చేయి, లాక్ చేసి.
ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఒక నిమిషం, ఇది పట్టుకో, ఫోన్ పట్టుకో, ఫోన్ పక్కలే.
అరే ఎందుకు ఇట్లా చేస్తున్నారు అసలు మొత్తం మీరు? ఏం మనుషులా ఇంకేమన్నా?
అరే వస్తు,
ఎందుకు అరే
అరే స్టార్ట్ కావట్లే, ఏ నిజంగా స్టార్ట్ కావట్లే, ఏ నిజంగా స్టార్ట్ కావట్లే, ఏ నిజంగా స్టార్ట్ కావట్లే.
అరే భయం అవుతుంది bharath. అరే ఎవరైనా వస్తారు ఇంకా.
ఆ స్టార్ట్ అయింది.
చలో
అమ్మో నా లైఫ్లో ఫస్ట్ టైం ఇట్లా ఇంత భయపడ్డాం.
మీరు ఉట్టిగా తీసుకొచ్చి కాదు, మీరు ఉట్టిగా తీసుకొచ్చి అనుకుంటున్నారు కానీ ఆడ ఎట్లా జరిగింది చూసినావు కదా నువ్వే.
నువ్వు భయం అరే జరగడం కాదు, అక్కడ ఆయన ఎవరో ఉన్నాడు, ఆయన దయ్యమా మనిషి అయింది నాకు అర్థమవుతుంది.
నాకు నేను జస్ట్ పక్కన ఆపనా ఇదా?
ఎందుకు ఆపండి, ఇంకేం చేస్తావు? ఆపి. అమ్మో వద్దు, అమ్మో వద్దు. అమ్మో ఇంత దూరం ఎట్లా తీసుకొని వచ్చినావు అసలు?
మీరు నిజంగా ఉట్టుట్టి అని నిజంగానే తీసుకొచ్చారు చూడు మీరు.
అసలు ఎట్లా తీసుకొని వచ్చినావు ఇంత దూరం? నువ్వు పిచ్చా ఏమన్నా?
నేను నాకేం.
అసలు ఆ జంగిల్ ఏరియాలో ఉంది మొత్తం.
షివర్ అవుతుంది ప్లీజ్.
రచ్చు ప్లీజ్ రచ్చు, ఇది నేనేం మజాక్తో నేనేం చేస్తలేను రచ్చు, ఇక్కడ నాకు కూడా టెన్షన్ అవుతుంది.
నువ్వు కావాలనే చంపి లాస్ట్ ఒకటిసారి డైరెక్ట్ పీకా తీసుకొని సరిపోతుంది.
చంపేయాలని కాదు
ఇట్లాంటి ఊకే భయం భయంతో ఊకే
రచ్చు, ప్రతి దానికి ఇది ఇంత ఏమో ఇంత సీరియస్ అవ్వాల్సిన అవసరం లేదు రచ్చు. ఇదేం నేను కావాలని చేయలేదు, అర్థమైందా?
ప్లీజ్ ప్లీజ్ వద్దు.
ఏదో కావాలని చేసినాను అనుకుంటారు, ప్రతిసారి ఇట్లనే అవుతుంది.
చాలా దొబ్బుతున్నావు తెలుసా నన్ను ఇదే వీడితోని మొత్తం పెట్టుకొని మాట పెట్టుకొని మాట ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కాదు.
రచ్చు కొంచెమైనా పెట్టుకొని మాట్లాడు, నువ్వు ఏం చేస్తున్నావు అసలు? ఇప్పుడు ఇప్పుడు అంత ప్లాన్ అని అనుకుంటున్నావు? నేనేం ప్లాన్ ఓవర్ చేయలేదు రచ్చు.
ప్లాన్ మీరు ప్లాన్ చేసి కాబట్టి నన్ను ఇట్లా చేస్తున్నారు.
ఇక్కడ సుమా పనికి వచ్చి ప్లాన్ కి ఇతనా జల్దీ హడావుడి అయితే
నాకు భయం అవుతుందని తెలుసు, నైట్ కలలు వస్తాయని తెలుసు, నేను భయపడతాను తెలుసు. ఒక్కదాన్ని ఉంటా హాస్టల్లో నేను.
భయపడేది నీకే వస్తుంది దయ్యం కళలు, మాకేమైనా ఈ పెళ్లి కళలు వస్తాయా?
ఏ ఒర్రాకే ప్లీజ్.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మనం
ఏమో నాకు తెలియదే, నాకు నన్ను చంపే ఒక్కసారి చంపేస్తే అయిపోతాయి కానీ ఇట్లా ఊకే ఇట్లా చేయకు నన్ను, నాకు అర్థం కాదు.
చంపేయడం కాదు, నడు bharath, bharath నడు వెళ్దాం. ఇదంతా ఏదో మీరు అంతా తమాషా చేస్తున్నారు, ఇదంతా తమాషాలానే చేస్తున్నారు, నాకు అర్థమైపోతుంది, తమాషాలానే చేస్తున్నారు మీరంతా.
మళ్ళీ పిలవకు, నాకు తమాషా కాదు, నాకు నాకెట్లా కనబడుతుంది నీకు తమాషా? ఏం తమాషా? మీరు తమాషా చేస్తున్నారు నా దగ్గర.
అసలు నాకు తెలిసి మీరందరూ కావాలని చేస్తున్నారు ఇది నా పైన, నాకు అనిపిస్తుంది అట్లా.
ఆ నాకు తెలుసు మీ bharath, నేను కావాలని చేస్తాను నీకు, నాకు అర్థం కాదు. అన్ని కథలు నాటకాలు ప్లాన్ చేసే వచ్చిల్లే మీరు, నాకు నాకు అర్థమైపోయింది మొత్తం.
సుమా ఏ కుछ प्लान किया क्या क्या सुमा पर? सुमा अपन कुछ करेगा क्यों बात नहीं क्यों कर रहे रे?
కోపం తెప్పిస్తే ఏడుపు వస్తుంది నాకు ఇప్పుడు మొత్తం. ఎంత షివర్ అవుతుంది తెలుసా, చెప్తే అర్థమే కాదు మీకు ఒక్కసారి కూడా.